దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి వచనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని ప్రజలైన ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దైవజనుడైన పౌలు రోమాలో ఉన్న సంఘ బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు రక్తముతో కడగబడిన వారా, దేవుని చేత ప్రేమించబడిన వారా, మీరు ఏ విషయములోనూ దిగులు చెందక, భయపడక, అదరక, బెదరక దేవుణ్ణి ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలుకై జరుగుచున్నవని ఎరుగుదుమని మాట చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే దైవజనుడు పౌలు ఒక ఆధ్యాత్మికమైన జీవితములో ఆయనను దేవుణ్ణి ప్రేమించి, దేవుడు ఆయనను ప్రేమించి జీవిస్తున్న జీవన యాత్రలో ఆయన ఎన్నో మేలులను చూశాడు, ఎన్నో కార్యాలు చూశాడు, ఎన్నో ఉపకారాలు పొందాడు, ఎన్నో సహాయాలు పొందాడు. అందుకనే వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, కరువైనను, వ్యాధైనను, బాధైనను, ఖడ్గమైనను ఏది క్రీస్తు ప్రేమ నుండి వెడబాపలేదని ఆయన రూఢిగా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ దైవ జనాంగమా, ఏ విషయంలోనూ బాధపడుతున్నావో, ఏ విషయంలోనూ కృంగిపోతున్నావో, ఏ విషయంలోనూ దిగులు పడుతున్నావో, ఏ విషయంలో నాకేమీ జరగటలేదని నువ్వు నిరాశ నిస్పృహలో ఉన్నావో నాకైతే తెలియదు. కానీ ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి దేవుని వాక్కు నీతో నాతో మాట్లాడుతూ ఉంది. ఆయనను ప్రేమిస్తున్న నీవు, ఆయన సంకల్పము చొప్పున ప్రేమించబడుతున్న నేను, మనందరి మేలు కోసమై సమస్తాన్ని దేవుడు సమకూర్చి జరిగిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the lord. ఒకానొక ప్రాంతంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఒక అమ్మాయిని వివాహము చేసుకుని ఉన్నాడు. చేసుకున్న తర్వాతకి వీరు కాస్త ఆర్థిక విషయంలో కొరత కలిగి ఉన్నారు. వారు ఆర్థికంగా వాళ్ళు దీవించబడి ఉన్నారు. అయితే అమ్మాయిని తోలక ఆ అబ్బాయిని ఎన్నో తిప్పలు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. పంచాయతీలని, కేసు అని, కోర్టు అని రకరకాలుగా తిప్పి వేసి ఉన్నారు. ఎన్నో మానసిక ఒత్తిళ్లకు గురి చేసి ఉన్నారు. అయినను మేమందరము ఆ అబ్బాయిని చూసినప్పుడు ఇతని జీవితము స్మైల్ అయిపోయింది, ఇతని బ్రతుకు ఇతని బ్రతుకు వ్యర్థమైపోయింది, ఇక వీరు కలవరు, వీరు భార్యాభర్తలు విడిపోతారు, వాళ్ళు విడాకులు ఇస్తలేరు, అమ్మాయిని కాపురానికి తోలట్లేడు. అబ్బాయి మాత్రం ఎంతో వేదన పడుతూ ఉన్నాడు, ఎంతో ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నాడు, మానసిక ఒత్తిడి చేత నలిగిపోతూ ఉన్నాడు. కానీ ప్రార్థించటము ద్వారాగా, దేవునికి మొరపెట్టడం ద్వారాగా, అలాగనే శారా అమ్మగారు ఆ వ్యక్తి కోసము భారముగా పట్టుదలతో ప్రార్థించగా దేవుడు ఆశ్చర్యమైన కార్యం ఏంటంటే వాళ్ళకై వాళ్ళే వచ్చి మా అమ్మాయిని సాదుకోండి, మా అమ్మాయిని ఇక మీ చేతికి అప్పగిస్తున్నాం, మేము ఏ ఇబ్బంది పెట్టము, ఎలాంటి పంచాయతీలనము, కోర్టులనము, కేసులనము అవన్నీ కోర్టు నుండి విత్డ్రా తీసుకుంటాము, కేసు కొట్టేస్తాము అని చెప్పి సమాధానపడి ఆ వ్యక్తికి తన భార్యను అప్పగించి వెళ్ళి ఉన్నారు. అతడు చక్కగా ఒక బిడ్డను, ఒక కుమారుణ్ణి కని ఉన్నాడు. నిజమే ప్రియులారా, మోడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడు, మారాను మధురముగా మార్చే దేవుడు, ఊహకందని కార్యాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు. అందుకనే పౌలు గారు అంటూ ఉన్నాడు, దేవుణ్ణి ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి సమస్తము సమకూడి మేలుకై జరుగుచున్నవని ఎరుగుదును. నిజమే ప్రియులారా, మన పితరులు ఐగుప్తులో ఉన్నప్పుడు వారు అనుకున్నారు, మేము ఈ ఐగుప్తులో ఈ బానిసత్వములోనే చనిపోతాము, మాకు ఎట్టి చాకిరి తప్పదని అనుకున్నారు. కానీ దేవుడు ఊహించని విధముగా మోషేను వారి దగ్గరికి నడిపించి ఐగుప్తు బానిసత్వము నుండి, ఐగుప్తు ఎట్టి చాకిరి నుండి, ఐగుప్తు శ్రమల నుండి వారిని విడిపించి ఎర్ర సముద్రాన్ని దాటించి అరణ్య యాత్రలో నలభై సంవత్సరములు వారు విత్తను లేదు, కోయను లేదు, నీరు పెట్టి పంటను పండించలేదు. కానీ ఆ నలభై సంవత్సరములు దేవుడు వారిని అద్భుతముగా పోషించాడు. వారికి దాహం వేసినప్పుడు బండ నుండి నీళ్ళు ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, వాళ్ళు వేసుకున్న వస్త్రాలు మాసిపోలేదు, వాళ్ళ కాళ్ళకు నొప్పి రాలేదు, వారి చెప్పులు తెగను లేదని పరిశుద్ధ గ్రంథము ఎంతో చక్కగా స్పష్టముగా తెలియచేస్తూ ఉంది. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయములో ఆ మాటలు రాయబడి ఉన్నవి. ప్రియులారా, మన దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో, ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించి, ఆదరించి, ఆశీర్వదించి, అద్భుతముగా తోడుండి నడిపించే దేవుడు. కనుక నువ్వే విషయములో బాధపడక, దిగులు పడక, నిరీక్షణతో విశ్వాసముతో యేసు వైపు చూస్తూ నువ్వు కొనసాగుము. అద్భుతాలు నీ వెంట వస్తవి, ఆశ్చర్య కార్యాలు నీ బ్రతుకులో జరుగుతవి. దేవుడు ఈ మాటలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చునుగాక. Amen. May God bless you.